నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణ కేంద్రంలో ఐబీలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో BJP నాయకుడు రఘునాథ్ వ్యాఖ్యల్ని కాంగ్రెస్ నాయకులు ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గెలిచిన తెల్లారే రైతుల పక్షాన తరుగు మీద పోరాటం చేశారని అన్నారు. గతంలో ఒక బ్యాగ్కి నాలుగు నుంచి ఐదు కిలోల తరుగు తీస్తున్నారని, మనం గెలిచాక అలా ఉండొద్దని, రైతుకి ధాన్యం తూకంలో ఒక కిలో కూడా కోత ఉండొద్దని, సరికి సరి ధాన్యం జోకి రైతులకు న్యాయం చేసిన వారు ప్రేమ్ సాగర్ రావు గారని అన్నారు. నిండు అసెంబ్లీలో మా ప్రాంత నీటి వాటా మాకు ఇవ్వాల్సిందే అని గొంతు ఎత్తారని గుర్తు చేశారు.
ఈ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు వెరబెల్లి రంగనాథరావు గారు ఈ నియోజకవర్గంలో గెలిచినటువంటి శాసనసభ్యుని పైన అవాకులు చెవాకులు చేయడం సరైన పద్ధతి కాదు. నిజమైనటువంటి ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడిగా ప్రజల గుర్తింపు పొందినటువంటి నాయకత్వంతో తన ముందు పోతున్న తరుణంలో గెలిచిన తొలినాళ్ళలోనే రైతాంగానికి సమస్య సమస్యలపైన స్పందించినటువంటి నాయకుడు. దానికి తోడు ఏదైతే మంచిర్యాల నస్పూర్ ఏరియాలో జంట జంట నగరాలుగా ఉన్నటువంటి ప్రాంతంలో త్రాగునీటి విషయంలో కరాఖండిగా ఉన్నతాధికారులతో సమీక్ష చేసి వాటిని సత్వరమే అమలు చేసే విధంగా చేసినటువంటి సంఘటనలు మీకు కనబడతలేవా? నిజంగా రైతులపైన ప్రేమ ఉంటే గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి అసమర్థ నాయకుల వల్ల పది సంవత్సరాలకు రైతులపైన దోపిడీ జరిగినటువంటి సంఘటన మీకు తెలియదా? వరిగోలు వరి కొనుగోలు కేంద్రాల ద్వారా కావచ్చు, రైసు మిల్లర్ల ద్వారా కావచ్చు, అనేకమైనటువంటి నష్టాల్లో రైతులుంటే ఒకనాడైనా భారతీయ జనతా పార్టీ తరఫున నువ్వు స్పందించావా? ఏదో సంక్రాంతికి గంగిరెద్దులు వచ్చినట్టు ఎన్నికలతో ఎన్నికల వేళ తప్ప నీవు ఈ నియోజకవర్గం కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు, నీకుంటున్న అవగాహన ఏంటో నిజంగా నిన్నగాక మొన్ననే చూసినాము. ఒక శాసనసభ్యుని పైన ఆరోపణలు చేస్తూ భూ భూ కబ్జాల పేరుతోటి కరపత్రాలు పంచినటువంటి సందర్భం మర్చిపోయావా? నిజంగా నువ్వు జిల్లా నాయకత్వంలో ఉన్నటువంటి వ్యక్తివైతే నీ అనుచరుడు చేసినటువంటి దానిపైన ఎందుకు స్పందించలేదు? ఇటువంటి ఆరోపణలు చేయడం సమంజసం కాదు. ఏదైతే రాష్ట్ర పురోగతిలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక కష్ట నష్టాలతోటి ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నటువంటి సందర్భంలో వాటిని దిగమింగుకొని కొన్ని ప్రజలకు అందించాలనే ఒక దృఢమైన సంకల్పంతో ఏఐసిసి సభ్యులు రాహుల్ గాంధీ నేతృత్వంలో రైతు భరోసా ఏర్పాటు చేసి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్న మాట వాస్తవమా కాదా? నిజంగా నీకు కళ్ళు ఉంటే నిజంగా నువ్వు ప్రజల మేలు కోరుకునే వ్యక్తివైతే ప్రజాక్షేత్రంలోకి రండి. మున్సిపాల ద్వారా ఇవాళ గత యాభై సంవత్సరాల నుంచి లక్షపేట పరిధిలో ఒక జూనియర్ కాలేజ్ విషయం ఎప్పుడైనా నీకు తెలుసా? తెలిస్తే దానిపైన నువ్వు ఏం చేసినావో ఒకసారి పత్రిక ప్రకటన ద్వారా చెప్పండి, మేము కూడా మేము సంతోషపడతాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులుంటే నీ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, నీ జిల్లాలో ముప్పై ముప్పై మూడు జిల్లాలకు.
కార్యకర్తలకు మరియు మండలం నుంచి వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఇది పెట్టడం ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ముందు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోశారు ఒక మూడు నాలుగు నెలలు. దాని తర్వాత ఇప్పుడు వాళ్ళకి ఇక అయిపోయింది, వాళ్ళు ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఇప్పుడు బీజేపీ వాళ్ళు, అంటే బీజేపీ వాళ్ళకి ఏంది, ప్రతి ప్రతి ఎప్పుడూ కూడా విమర్శించడమే. ఈ మా ఒక బీజేపీ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, మరి ఈయనే విమర్శించుకుంటా ఇంకా వేరే వాళ్ళతో కూడా విమర్శించేటటువంటి కార్యక్రమాలు చేయడం ఆయన పక్కకుండి చాలా తప్పు ఇది. మరి సార్ గెలి మా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గెలిచిన తర్వాత చేసినటువంటి పనులు చాలా ఉన్నాయి. మంచిర్యాలలో ఇమ్మీడియట్లీ ఆ రోడ్డు మీద ప్లాస్టిక్ డాంబర్ దగ్గర తీసుకొచ్చి ఎమర్జెన్సీగా తొందరగా చేయించినటువంటి వర్క్ అదొకటి. దాంతో పబ్లిక్ అంతా అవాక్ అయిపోయి సార్ అంటే చాలా ఇదిగా చూశారు. వాళ్ళ తర్వాత లక్షెట్టిపేట మా మా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో మా ఆరు కౌన్సిలర్లు మేము లక్షపేట గెలిచినాము. ఆరుగురికి ఇమ్మీడియట్లీ పది పది పదిహేను లక్షల రూపాయల చొప్పున మంజూరు చేస్తే మా దగ్గర మిగిలినటువంటి మన సీసీ రోడ్లు సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ చేయి కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, అవి కూడా చెప్పాం సార్కు, అవి చేస్తా అన్నారు త్వరలో. మళ్ళీ సార్కి మా మా ఎమ్మెల్యే ప్రేమసాగర్ గారికి ఏంటంటే విద్య వైద్యం మీద చాలా ఇంట్రెస్ట్ ఉండి మరి లక్షపేటలో అన్నాడు sir. First time Luxettipet visiting అప్పుడు ఈ కాలేజ్ కాలిపోయింది సార్ ఇట్లా అంటే, అరే ఇట్లా అయిందని సార్ ఇమ్మీడియట్లీ అక్కడ పోయి వచ్చి స్పందించి దానికి దాదాపు ఐదు కోట్ల ఎనభై లక్షలు పెట్టి యుద్ధ ప్రాతిపదిక మీద పనులు చెప్పడం జరిగింది. అంతకుముందు దానికి ఇప్పటికీ ఆ స్కూల్లో ప్యూన్లు లేరు, అటెండర్స్ లేరు, రికార్డర్స్ లేరు, సరి అయినటువంటి లెక్చరర్స్ లేరు, ఎక్కడ కూడా లేరు. లక్షపేట మండలి కాదు, మంచిర్యాల కూడా ఎక్కడ కూడా లేరు. రాష్ట్రంలోనే ఇట్లాంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే అటెండర్లు, స్కూల్ కంపల్సరీ అటెండర్లు లేనిదే స్కూల్ ఏం నడవదు. అటెండర్లను వాళ్ళని వీళ్ళని ఇప్పుడే కుదించి ఒక దాదాపు సంవత్సరం లోపల అన్ని సెట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు గవర్నమెంట్. మా రేవంత్ రెడ్డి గారు కూడా గెలిచిన తర్వాతనే రైతులకు, ఇప్పుడు మా మిత్రుడు చెప్ప రమేష్ చెప్పినట్టు రైతులకు ధాన్యం మీద ఒక రూపాయి కాకుండా అది కూడా పనిచేసారు. మరి ఇదే ఇదే సిస్టమ్ను అక్కడ ప్రేమ్ సాగర్ చేస్తుండట ఎమ్మెల్యే గారు. మరి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లక్షెట్పేటలో చేసినటువంటి కార్యక్రమం, మంచిర్యాల చేసి మంచిర్యాల చేసినటువంటి కార్యక్రమం మొత్తం రాష్ట్రం మీద చేసిండ్రు. అది అందరు రైతులంతా ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఎట్లా చేస్తారు వాళ్ళు, మనం ఎందుకు చేయొద్దు అని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సిస్టమ్ ఈ ప్రేమ్ సాగర్ గారితో పిలుచుకొని అన్ని చేపించి రాష్ట్రంలో కూడా ఇలాంటి ఇటువంటి కార్యక్రమాలు మన రైతులకు గిట్టుబాటు మన ఏ రూపాయి కూడా ఖర్చు కాకుండా ఆ సంచి మందం పైసలు తీసుకుంటే కట్ చేయడం అంటే పరిస్థితి చేసిండ్రు. ఈ విధంగా ఇప్పుడు వీళ్ళు మరి ఎనిమిది సీట్లు, మరి పార్లమెంట్ సీట్లు ఎనిమిది గెలిచిండ్రు. ఏం లాభం ఎనిమిది గెలిచి? మన బడ్జెట్లో ఏం పెట్టిండ్రు మాకు? మన తెలంగాణకి ఏమున్నది? ఏం లేదు, గాడిద గుడ్డే. సారు వాడిన వాదం ఇప్పుడు వాళ్ళు వాడతారు గాడిద గుడ్డ అట. ఇద్దరు మినిస్టర్లు లేరు, ఏం లైసెన్స్ లేని డ్రైవర్లు తిరిగిన వాళ్ళు ఏం లేదు. బీజేపీ కార్యకర్తలను కొడితే ఫోన్లు చేసి విడిపించడానికి దానికి పనికొస్తారు వాళ్ళు ఇద్దరు, కిషన్ రెడ్డి కానీ మన బండి సంజయ్ కానీ. వాళ్ళు ఏంది గుండు సంజయ్ బండి సంజయ్ ఎవరు ఇక. అయితే వీళ్ళు మినిస్టర్లు అయినారు కానీ ఏమైనా పర్యటన లేదు, ఫండు లేదు, ఏం లేదు. బీజేపీ కార్యకర్తలను జోలా జైల్లో పారేస్తే ఇడిపించడానికి ఫోన్లు చేసుడు పోలీస్ స్టేషన్లకు, మామూలు నిడిపి ఇక్కడికి వెళ్ళి చేయడు అక్కడికి. ఇది ఇది వాళ్ళు మినిస్టర్ ఉన్నది. రెండు మినిస్టర్లు వారేసాడు వాడేసారు. ఏం లాభం అది? నువ్వు మినిస్టర్ ఉండి లైసెన్స్ లేని డ్రైవర్ లెక్క మినిస్టర్లు అయినప్పుడు మీరు పని చేయండి. మొన్న బడ్జెట్ మీరు మీటింగ్లో మాట్లాడినంటే ఒక్క ఒక్కరు కూడా మాట్లాడలేదు, ఒక్క ఒక్క వ్యక్తి కూడా మాట్లాడలేదు. ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు తెలంగాణ గురించి. టైం ఖర్చుడు, కొన్ని పైసలు పెట్టుడు, గెలుచుడు, డబ్బులు మేము కుమ్మరియకుండా మొన్న గెలుస్తారు. ఎనిమిది మంది కాదు, రెండు ఇద్దరు మంది కూడా గెలిచేటువంటి పరిస్థితి లేదు. ఛాలెంజ్ తీసుకొని గెలిపించింది. పోయినసారి మూడు ఉన్నటువంటి సీట్లు మాకు ఎనిమిది సీట్లు వచ్చినాయి. మరి పబ్లిక్ కూడా ఆలోచిస్తారు. అచ్చా, ఇంకొకటి కరెంటు. కరెంటు ఇప్పుడు స్ట్రీట్లో ఒక ఇంట్లో ఫాల్ట్ వచ్చింది, కరెంటు బంద్ చేసి మనకి ఇంట్లో కరెంట్ ఇవ్వాలి కదా. అది చేస్తే ఆ కరెంటు బంద్ ఉంటుంది, అక్కడ చూడండి, అక్కడ చూడండి. అరే కరెంటు బంద్ అనేది అదొక పెద్ద సమస్య నాది. ఇంట్లో ఫ్యూజ్ ఆఫ్ కాల్ ఉంటే ఆ ఫ్యూజ్ ఇప్పుడు కరెంటు పోతే మళ్ళీ కరెంట్ ఇవ్వద్దా వాళ్ళకు? ఎల్సీ లైన్ క్లియర్ తీసుకొని కరెంట్ ఇస్తే కూడా ఆ పరిస్థితి. దాన్ని కరెంటు తక్కువ అవుతుంది, కట్ అవుతుంది అన్నాడు. కరెంటు కూడా కట్ అవుతుంది. ఎవరు అంటే మీకేనా కనిపించేది కరెంటు కట్ అయ్యేది? పబ్లిక్ కనిపించలేదా? దయచేసి అందుకోసం ఇంకోసారి మా ప్రేమ్ సాగర్ రావు మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఆయనను చేసేటువంటి పనులను ఖండించడం కానీ ఇట్లాంటివి చేస్తే ఇంకోసారి మరి మేము పబ్లిక్గా కూడా అందరం కలిసి కార్యకర్తలు మరి తగిన శాస్తి జరుగుతుంది. మరి మేము కూడా కార్యకర్తలు కూడా చాలా సీరియస్గా ఉన్నారు అందరూ. ఇంకోసారి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయొద్దని నేను కోరుతూ ఈ యొక్క సమావేశానికి వచ్చిన మా మా కార్యకర్తలు అందరికీ కృతజ్ఞతలు. జై హింద్, జై కాంగ్రెస్.
పాత్రికేయ సమావేశానికి వచ్చినటువంటి లక్షెట్టిపేట మండల వివిధ గ్రామాల నుంచి వెళ్ళి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ మిత్రులకి మరియు ప్రజాప్రతినిధులకి, పట్టణంలోని మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కౌన్సిలర్లకి, ఇక్కడ ఉన్నటువంటి వార్డు అధ్యక్షులకి, మా యొక్క జిల్లా ఉపాధ్యక్షులు అశోకన్న గారికి, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నల్మెల రాజు గారికి, మండల యువజన అధ్యక్షులు అంకతి శ్రీనివాస్ గారికి, మరియు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మా బియ్యాల తిరుపతి గారికి, పట్టణ అధ్యక్షులు మరియు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఆరిపన్న గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మరియు పాత్రికా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడంలో ఏంటంటే, గత కొన్ని రోజుల నుండి మా మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారి పైన అనాలోచిత నిర్ణయాలతో అభండాలు వేసే ప్రక్రియ మొదలుపెట్టినారు బీజేపీ వాళ్ళు.
మరియు చూస్తూ పోతున్నాం, సోషల్ మీడియాలో వైరల్ అయ్యేటువంటి పోస్టులన్నీ చూస్తున్నాం. ఏంటి అంటే సార్ పైన ఏం చేస్తున్నాడు, ఎమ్మెల్యే గెలిచినప్పటి నుండి మన నియోజకవర్గానికి ఏం తీసుకొచ్చిండు, గాడిద గుడ్డు తీసుకొచ్చిండు అని చెప్పి వాళ్ళు ఒక పదాన్ని వాడుతున్నారు. మేము దాన్ని ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేము చెప్పేది ఒకటే, గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి బీఆర్ఎస్ ప్రభుత్వం పాలించినటువంటి పాలనలో అప్పుడున్నటువంటి పరిస్థితులకి ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి తేడా ఎంతుందనేది ప్రజానీకం గమనిస్తుంది. ప్రజల్లో ప్రేమ్ సాగర్ రావు గారు అంటే ఏంటి, ప్రేమ్ సాగర్ రావు గారికి ఉన్న విజన్ ఏంటి, ప్రేమ్ సాగర్ రావు గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాడు మంచిర్యాల కాన్స్టిట్యున్సీ అని ఇలా కుండబద్దలు కొట్టినట్టు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క కార్యకర్తను అడిగిన, ప్రతి ఒక్క నాయకుని అడిగిన, ప్రతి ఒక్క ప్రజానీకాన్ని ఎవరిని మందలించినా కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేసింది ఏందయ్యా? బీజేపీ ఇలా సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్లో ఉండి రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలుండి మొన్నటి బడ్జెట్లో మీరు చేసినటువంటి ప్రక్రియ ఏంటి, తీసుకొచ్చిన బడ్జెట్ ఏంటి, మీరు ఒక్క రూపాయి కూడా తీసుకురానటువంటి పరిస్థితిలో ఉన్నారు మీరు. అదే పక్క రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్కి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి వేల కోట్ల రూపాయలలో భాగంగా అక్కడ ప్రాముఖ్యత ఇస్తూ ఆ ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్దన్న పాత్ర పోషించేటువంటి పాత్రను తీసుకొచ్చి దేశంలోనే ఒక ఉన్నత స్థాయిలో నిలిపే విధంగా మీరు తీసుకొచ్చినటువంటి ప్రక్రియ. ఇలా తెలంగాణ ఇలా ఏం ద్రోహం చేసింది? మనం పన్నులు కడుతున్నాం, ఇక్కడి నుంచి వెళ్ళి సెస్సులు ఇస్తున్నాం, ప్రతి ఒక్క పన్ను రూపంలో ఇచ్చే డబ్బంతా మీరు ఏం చేస్తున్నారు? మా నిధులు మాకు రావాలి, మాకు రావాల్సిన వాటా మాకు రావాలి అని చెప్పి మన తెలంగాణ నుంచి వెళ్ళి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు పెద్దలు రెండు మూడు సార్లు పర్యాయాలుగా ప్రధానమంత్రి గారిని కలిసి ఎన్నోసార్లు వారికి విన్నవించడం జరిగింది. అయినా కూడా రాష్ట్ర బడ్జెట్లో ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా కేటాయించకుండా మీరు ఇక్కడున్నటువంటి మా ప్రేమ్ సాగర్ రావు పైన ఇక్కడున్న బీజేపీ నాయకులు అనాలోచిత నిర్ణయాలతో అబండాలు వేసే ప్రక్రియ మొదలుపెట్టారు. మేము ఇలా ఛాలెంజ్గా చెప్తున్నాం, బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ మంచిర్యాలలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ మంచిర్యాల జిల్లాలోనే కాదు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఇలా ఎంతో ఉన్నత స్థానంలో తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని దక్కించినటువంటి మహానుభావుడు మన ప్రేమ్ సాగర్ రావు గారిని మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తన గెలుపు గెలిచినప్పటి మరుక్షణం నుంచెల్లే ప్రజల పైన ఎంతో మక్కువతో ఓడిపోయినప్పటికీ చేసే కార్యక్రమాలు చాలా మటుకు తన సొంత ఖర్చుతో చేయడం జరిగింది. ఇలా గెలిచిన తర్వాత మూడో రోజు నుంచెల్లే మా మిత్రుడు చెప్పినట్టు రైతు రైతును హక్కును చేర్చుకునే విధంగా రైతు పైన ప్రేమతో రైతును నిండా ముంచినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం గత పాలనలో ఈ సంవత్సరం నుంచి నేను దీన్ని మార్పు తీసుకురావాలన్న ఆలోచనతో ఒక గింజ కూడా అక్రమంగా దో దోయ దోయకుండా ఇటు రైస్ మిల్లర్ల చేత కానీ ఇటు కా ఇక్కడ కొనుగోలు సెంటర్ల ద్వారా కానీ ఎక్కడ కూడా అలాంటి ప్రక్రియ జరగొద్దని చెప్పి ఆ రోజు కరాఖండిగా చెప్పి ఒక గింజ ఎక్కువ జోగకుండా ఇలా తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర మా ప్రేమ్ సాగర్ సార్ గారిది.
మరియు అదేవిధంగా మాకున్నటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టు, ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి వెళ్ళి సత్యనారాయణ స్వామి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ మూడు మండలాలకు సంబంధించి ఎక్కడ కూడా ఒక అరెకరం కూడా ఎండిపోవద్దని చెప్పి ఈ నిండు సభలో ఆనాడు నిండు సభలో కూర్చున్నటువంటి అక్కడ అదే ప్లేస్ నుంచి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సభా పక్షానికి సార్ హుకుం జారీ చేసినట్టు అంత గట్టి చర్య తీసుకొని నాకు ఖచ్చితంగా నా నీళ్లు నాకు రావాలి అని చెప్పి చెప్పినటువంటి మహానుభావుడు. అంటే రైతాంగం పట్ల ఉన్న ప్రేమ, ఇటు చూసుకున్నట్టయితే ప్రజానీకం పైన ఉన్న ప్రేమ ఎంతుందో ఇవాళ ప్రజానీకం అందరికీ తెలుస్తుంది. ఇవాళ వైద్యపరంగా చూసుకుంటే ప్రతి గ్రామ గ్రామాన్న ఇవాళ ఏ గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు చర్చలు జరిపి సమావేశాలు ఏర్పాటు చేసి మీ మన గ్రామాలలో వైద్యం కోసం, విద్య కోసం ఏం అవసరం ఉంది అని చెప్పి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్తో మాట్లాడి ఇలా సమావేశాలు చేసి దానికి అనువయ్యేటువంటి బడ్జెట్ను సమకూర్చే విధంగా ఇలా తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మా ప్రేమ్ సాగర్రావు సార్. ఎందుకు చెప్తున్నామంటే ప్రతి గ్రామంలో ఇప్పటి వరకు అసలు ఇన్ని సంవత్సరాలు పాలించినటువంటి పది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇటు బీజేపీ వాళ్ళు కూడా కేంద్రం నుండి కూడా ఇవాళ విద్యను కానీ ఇక్కడ వైద్యాన్ని కానీ మర్చిపోయినటువంటి చరిత్ర వాళ్ళకు ఉంది. విద్య పరంగా చూసుకుంటే ఎక్కడ కూడా ఏ స్కూల్లో కానీ అటెండర్ను ఉన్న అటెండర్ తీసి పడేసారు. అక్కడ స్కూల్ దగ్గర డెవలప్మెంట్ కోసం అక్కడ ఉన్నటువంటి వసతుల కోసం ఏదైతే అవసరమో అక్కడ వసతులు లేక ఏది లేక పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు పోదామంటే భయపడే పరిస్థితి వచ్చింది. ఇవాళ చూడండి, గత ఇంకా రాను రాను ఇంకొక రెండు సంవత్సరాల్లో ప్రభుత్వ పాఠశాలలో చదవడానికి అడ్మిషన్ తీసుకోవడానికి పోటీ పడే పోటీతత్వం ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రతి స్కూల్లో ఇవాళ ఎక్కడ చూసినా కూడా బిల్డింగ్ అక్కడ ఉన్నటువంటి సౌకర్యాల కోసం, బిల్డింగ్ మార్పు కోసం ఏదన్నా అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదైతుందో అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ కానీ వాళ్ళని సంప్రదించి దానికి అయ్యే డబ్బును ఇలా సమకూర్చి ప్రతి గ్రామంలో లక్షల రూపాయలు వెచ్చించి ఇలా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్కూళ్ళ దగ్గర.